అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ట్వంటీ టూ. అక్షర, ప్రణీత్ ఎందుకు వచ్చాడో ఇక్కడ ఎందుకు ఉంటాను అంటున్నాడు అని నన్ను అడగకపోతే ఇక్కడ ఉండడానికి నీ పర్మిషన్ కోసం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వే తనను అడగొచ్చు కదా, మీకిద్దరికీ కూడా పరిచయం ఉందిగా అని గొణుగుతుంటే అక్ష అభయ్ అక్షర బుగ్గలు పట్టుకుని పైకెత్తి తన వైపే కోపంగా చూస్తాడు. అక్షర అభయ్ కళ్ళల్లో చూస్తుంటే అభయ్ కూడా అక్షర కళ్ళల్లో చూస్తూ ఏంటి నోరులేస్తుంది అంటాడు కళ్ళెగరేస్తూ. అభయ్ అలా అనగానే అక్షర తన బుగ్గల మీద ఉన్న అభయ్ చేతిని పక్కకి నెడుతూ ఇప్పుడు నేనేమన్నాను బావా అంటుంది మూతి ముడుస్తూ. అభయ్ బయటికి వినిపించకుండా నీలో నువ్వు అనుకుంటున్నావుగా అంటాడు. నాలో నేను మాట్లాడుకుంటున్నా కూడా దాన్ని గొంతులేవడం అంటారా బావా అంటుంది అక్షర అమాయకంగా. అభయ్ మాటలు కూడా బాగానే నేర్చావు, ఇలా మాట్లాడాలని ఎవడు నీ ఫ్రెండ్ నేర్పాడా అంటాడు వెటకారంగా. కాదు, నాకు కాబోయే మొగుడు నేర్పాడు అంటుంది అక్షర సీరియస్గా. ఓ మర్చిపోయాను, నీ ఫ్రెండేగా నీకు కాబోయే మొగుడు కదా అంటాడు అభయ్ అంతే వెటకారంగా. అక్షర కోపంగా అలా అని చెప్పిన తలకమాసిన వెధవ ఎవడు బావా అంటుంది. అభయ్ ఆ తలకమాసిన వెధవ కాదు కానీ మీ అమ్మ చెప్పింది అంటాడు వ్యంగ్యంగా. అక్షర ఆ మాటకి కోపంగా ఆవిడేం మా అమ్మ కాదు, ఆ ప్రణీత్ గడికి ఆంటీ, నాకు యాంటీ, అయినా ఆమె అంటే సరిపోతుందా, నేను కదా ఏదైనా అనాల్సింది అనుకోవాల్సింది అంటుంది. అభయ్ నువ్వు అనుకోపోయినా ఈ కొన్ని జరిగి జరిగాయి జరుగుతున్నాయిగా అంటాడు. నాకు తెలియకుండా చేశారు కాబట్టి జరిగాయి, ఇక జరుగుతున్నవి అంటే ఇప్పుడేం జరగలేదు, జరగనివ్వను కూడా. మీరు అనుకుంటున్నట్లు ఇప్పుడు నేనేమీ ముందు అక్షరను కాదు, ఆవిడ ఏం చేసినా చూస్తూ ఉండడానికి అంటుంది కోపంగా. మీ అమ్మ చేసేది చూస్తూ ఉండకపోయినా నేను చేసేదైతే చూడాలిగా, అవన్నీ చూసి నువ్వు బాధపడటం ఎందుకు, అందుకే పొద్దున్నే నీ ఫ్రెండ్ని తీసుకుని నువ్వు కూడా ఇక్కడ నుండి చెక్కేయి అంటాడు అభయ్. నేను ఇక్కడ నుండి చెక్కేస్తే నువ్వు ఎవరి మేడలో తాళి కడతావు బావా, నువ్వు తాళి కట్టే టైంకి నేను పక్కన లేకపోతే ఎలా చెప్పు అంటుంది. అభయ్ అనుమానంగా చూస్తూ నేను తాళి కట్టేటప్పుడు నువ్వు పక్కన ఉండడం ఎందుకు అంటాడు. అక్షర నవ్వుతూ ఎందుకు అంటావేంటి బావా, అత్త చెప్పింది కరెక్టు, నీకు కొన్నిసార్లు మైండ్ పనిచేయదు బావా అంటుంది. అభయ్ ఏయ్ ఏంటే వాగుతున్నావు అంటాడు కోపంగా. అక్షర లేకపోతే ఏంటి బావా, పెళ్లి కూతురు పక్కన లేకుండా పెళ్ళి ఎలా చేసుకుంటావు, పెళ్ళికి ముందే పెళ్లి కూతురు చెక్కేస్తే బాగోదు బావా, నలుగురు నాలుగు మాటలు అంటారు అంటుంది బుజ్జి బుజ్జిగా.
అక్షర ఏమంటుందో అభయ్కి అర్థమయ్యి మనసులో, ఓరి దీని ఆశాలో ఎంత ధీమానే నీకు, చాలా ఓవర్గా థింక్ చేస్తున్నావుగా, నన్ను దాని కొంగు కట్టేసుకోవాలని ఇది మామూలుగా ఫిక్స్ అయ్యి రాలేదుగా, నాకు ఊపిరి కూడా ఆడనివ్వకుండా నీ ప్రేమ ఏడుపు బాధ అన్నీ చూపించి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నావు కదే, అది చాలదు అన్నట్లు ఏకంగా పెళ్లికే స్పాట్ పెట్టావు. నిన్నటిదాకా ఓ తెగ ఏడ్చిందిగా, మరి ఇప్పుడేంటి ఇంత ధైర్యంగా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది? కొంపతీసి ఆ ప్రణీత్ గాడు దీనికి ఏమైనా హెల్ప్ చేస్తాడు అనుకుంటుందా, లేక ఇదేదైనా ప్లాన్ చేసిందా అనుకుంటూ ఉంటే అక్షర మనసులో, బాగా చించు బావా, ఇది ఏ ధైర్యంతో ఇలా అంటుందనేగా థింక్ చేస్తున్నావు, చెయ్యి బాగా చెయ్యి, ఇలా చేస్తేనేగా ఆ చిత్ర గురించి మర్చిపోయి నా గురించి ఎక్కువ ఆలోచించి నీకు నా మీద ఉన్న ప్రేమ గుర్తుకొచ్చేది, దాన్ని దూరం పెట్టేది. అత్త ఎంతసేపు నా కొడుకుని చేసుకోవే నా కొడుకుని చేసుకోవే అందే కానీ నా కొడుకు నిన్ను లవ్ చేస్తున్నాడే అన్న మాట మాత్రం చెప్పలేదు. అందుకే ఇంతవరకు నీకు నా మీద ప్రేమ ఉందో లేదో అని డౌట్ పడ్డాను. ఆ తర్వాత నువ్వు కఠినంగా మాట్లాడగానే నా బాధపడ్డాను. కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని తెలిసాక ఇంకెందుకు బాధపడతాను బావా, నీ ప్రేమను దక్కించుకోవాలని చూస్తాను తప్ప అనుకుంటూ ఉంటుంది. అక్షర్ వెళ్ళి ఎంతసేపు అయినా రాకపోయేసరికి అభయ్ రూమ్లో ఏం జరుగుతుందో ఏంటో, వాళ్ళు ఎక్కడ దగ్గరైపోతారో అనే కంగారులో ప్రణీత్ గబగబా తినేసి చేయి కడుక్కొని అభయ్ రూమ్ దగ్గరకు వచ్చేస్తాడు. ప్రణీత్ కంగారుగా రావడం చూసిన అభయ్ మనసులో వచ్చావా రారా అనుకుని ఇప్పుడు అక్షర తనంతట తానే ఎలా తన దగ్గరకు వచ్చేలా చెయ్యాలా అని ఆలోచించి ప్రణీత్ అక్షర అని పిలిచేలోపే అభయ్ అబ్బా అంటూ తన కన్ను పట్టుకుంటాడు. అక్షర అభయ్ అరుపుకి కంగారుగా బావా ఏమైంది బావా అంటూ అభయ్ మోహన్ చేతుల్లో తీసుకుంటుంది. ప్రణీత్ అది చూసి ఇంతసేపు బాగానే ఉన్నాడుగా, ఇప్పుడేమైంది వాడికి అనుకుని అక్షర అని పిలిచే లోపలే అభయ్ అక్షర చేతిని విసురుకొడుతూ, ఏయ్ దూరంగా ఉండు అని నీకెన్నిసార్లు చెప్పినా చెవికెక్కదా, అయినా నాకేమైతే నీకెందుకు, ముందు నడు ఇక్కడి నుండి అంటాడు సీరియస్గా. అక్షర ఆ మాటకి ఫస్ట్ బాధపడినా వెంటనే ఏమైందో చూసిన తర్వాత వెళ్తానులే, కళ్ళల్లో ఏదో పడినట్టుంది, ముందు నన్ను చూడని అని కన్ను మీద ఉన్న అభయ్ చేతిని విసురుగా పక్కకు నెట్టి తనకి ద తనకి దగ్గరగా పెదవుల్ని అభయ్ మొహాన్ని దగ్గరగా తీసుకుని వెళ్తుంటే ప్రణీత్ అది చూసి అభయ్ ఎక్కడ అక్షరకి ముద్దు పెడతాడో అని అక్కి అని గట్టిగా అరుస్తాడు. ప్రణీత్ అంత గట్టిగా అరిచేసరికి అక్షర ఉలికి పట్టడంతో అభయ్ మొహం మీద ఉన్న తన చేతిని కదిలించడంతో అక్షర చేతివేలు అభయ్ కంటికి తగులుకొని నిజంగానే అది ఎర్రగా అయిపోతుంది.
అభయ్ ఆ అని అనగానే అక్షర అయ్యో సారీ బావా అని ప్రణీత్ వైపు కోపంగా చూస్తూ, ఏం కొంపలు అంటుకున్నాయని అంత కోపంగా అరిచావు ప్రణీత్, అయినా ఇది పల్లెటూరు, అందరి టైంలో పడుకొని ఉంటారు, నీ అరుపుకి వాళ్ళు లేస్తారు అని కొంచెమైనా కామన్ సెన్స్ లేదా అని అరిచి అభయ్ వైపు తిరిగి మళ్ళీ తన మొహం చేతుల్లో తీసుకుని దగ్గరగా జరిగి తన పెదవులతో మెల్లగా కంట్లో గాలి ఊదుతుంది. వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూస్తుంటే ప్రణీత్ కోపం వచ్చి ఏం చేయాలో తెలియక వెంటనే సారీ అక్కి అని అభయ్ రూమ్లోకి వెళ్ళి ఏమైందో నేను చూస్తానుండు అని అబ్బాయి దగ్గరికి వెళ్తుంటే అభయ్ కోపంగా ఏం అక్కర్లేదు, నాది నేను చూసుకోగలను అని అనగానే అక్షర్కి అభయ్ అంత దగ్గరగా ఉండడం నచ్చి మనసులో నీకు ఇంత దగ్గరగా ఉండే ఛాన్స్ని ఎదురు ఎందుకు వదులుకుంటాను బావా అనుకుని, అయ్యో ఉండు బావా, కన్ను చూడు ఎంత ఎర్రగా అయిపోయిందో, ఇంకొంచెం సేపు గాలి ఊదితే కన్ను మంట తగ్గుతుంది అంటుంది అమాయకంగా. అభయ్ అక్షర అలా అనగానే మనసులో నవ్వుకుని, నాకు కావాల్సింది అదేగా, నువ్వు వాడికి ఎంత దూరంగా ఉండి నాకు అంత దగ్గరగా ఉంటేనే వాడికి నేనేంటో తెలిసేది, వీడేదో చేస్తాడని మీ అమ్మ ఏదో పొడి చేద్దామని వీడు తెగ ప్లాన్స్ వేసుకుని నిన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవడానికి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు వెధవ అని అనుకుంటుంటే ప్రణీత్ నేను చేస్తాలే అక్షర అనగానే అక్షర మనసులో వీడొకడు నాకు బ్రా నాకు బావ ప్రేమ తెలిసాక తనకింత దగ్గరగా వెళ్ళిందే లేదు, ఏదో ఛాన్స్ వచ్చింది కదా అని నా ప్రేమతో బావని నా మాయలో పడేద్దాం అనుకుంటే మధ్యలో దూరేస్తున్నాడు అనుకుంటూ ప్రణీత్ నీ ఫోన్ వస్తుంది చూడు అంటుంది అక్షర. డాడ్ కాల్ చేస్తాను, ఏదో పాస్వర్డ్ కావాలన్నారు, ఎత్తకపోతే చంపేస్తాడు ఆయనేమో అనుకుని కంగారుగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న తన ఫోన్ కోసం వెళ్ళిపోతాడు ప్రణీత్. ప్రణీత్ అలా వెళ్ళగానే అక్షర అభయ్ వైపు తిరిగి తనకే అభయ్కి ఇంచు కూడా గ్యాప్ లేకుండా నిలబడి తను కన్ను మీద మళ్ళీ గాలి ఊదేసరికి ఈసారి అభయ్ మైకంలోకి వెళ్ళిపోయి కళ్ళు మూసుకుంటాడు. అక్షర అభయ్ మోహన్ చూడగానే తాను తన ప్రేమను ఫీల్ అవుతున్నాడు అని అర్థమయ్యి భయం భయంగానే అభయ్ కన్ను మీద తన పెదవులు నిలిపి చిన్నగా ముద్దు పెడుతుంది. ఆ ముద్దుకి అభయ్ ఈ లోకంలోకి వచ్చి అక్షర్ నుండి దూరం జరిగి, ఏయ్ ఏం చేస్తున్నావు, నీ మాయలో పడేద్దాం అనుకుంటున్నావేమో, అది జరగని పని అని కసురుకుని రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. అక్షర మూతి ముడుచుకుని పెద్ద హీరో అని ఫీలింగ్ ఏమో బావగారికి అనుకుని మళ్ళీ తనే నాకైతే హీరోనేగా అని నవ్వుకుని, అబ్బా ఆకలిగా ఉంది, వీళ్ళ గోల్లో పడి సరిగా తినలేదు, ఇవాళ ఎలాగో బావ కూడా ఇంకా తినలేదు కాబట్టి తనతో కలిసి తినాలి, ముందు ఫ్రెష్ అయి రావాలి అని చాలా చిరాగ్గా ఉందనుకుని ఆ రూమ్లో ఉన్న వాష్రూమ్కి వెళ్తుంది.
ప్రణీత్ ఫోన్ చూసుకుని కాల్ రాలేదని వెనక్కి తిరిగేసరికి అభయ్ నవ్వుతూ నిలబడి ఉంటాడు. ప్రణీత్ అభయ్ వైపు కోపంగా చూస్తుంటే అభయ్ నవ్వుతూ, ఏంటి కోపంగా ఉందా? అక్షర్ని నాకు అంత దగ్గరగా చూస్తుంటే నీకు కడుపు మంటగా ఉన్నట్టుంది. నేను కసురుకున్నా వద్దు వెళ్ళమన్నా వెళ్ళలేదు అంటే నీ ఫ్రెండ్ కాని ఫ్రెండ్కి నేనంటే ఎంత ప్రేమో కదా అంటాడు కనుబొమ్మలు ఎగరేసి. ప్రణీత్, నువ్వు కావాలనే చేశావు నా తెలుసు అంటాడు కోపంగా. అభయ్, నీ తెలుసు అని నాకు తెలుసు, కానీ నా మరదలకే తన బావంటే ఎంత ప్రేమో నీ తెలియాలి కదా, అందుకే జస్ట్ చిన్న శాంపిల్ చూపించాను. ఇది గుర్తు పెట్టుకుని ఏం చేసినా తన్నే అక్కడి నుండి తిరిగి తీసుకెళ్ళగలవో ప్లాన్ చేసుకొని ప్రణీత్ భుజం మీద తట్టి అక్కడి నుండి పెరట్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.